Hi friends, good morning అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Lks channel. నా పేరు వచ్చి ఎల్కేఎస్ అండి. అందరికీ చూస్తున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇరవై ఇరవై ఐదు twenty twenty five happy new year. యాక్చువల్గా మనకి ఇది హ్యాపీ న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరం కాకపోవచ్చు, ఉగాది మనకి. సో కానీ మనం చిన్నప్పటి నుంచి ఏమంటే కొత్త సంవత్సరం అంటే జనవరి ఫిక్స్ అయిపోయిన మైండ్లో, కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఈరోజు మనం వచ్చి సుండుపల్లి మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క బుధవారం మార్కెట్ జరుగుతుంది అనమాట. sundupalli అడ్రస్ ఎక్కడ వచ్చేసి అడ్రస్ ఎక్కడంటే sundupalli అన్నమయ్య జిల్లా, రాయచోటికి ప్లస్ పీలేరు ప్లస్ కోడూరు, ఈ మూడుకి మధ్య సెంటర్ పాయింట్ అనమాట ఇది. ఇప్పుడు వచ్చి ప్రతి బుధవారం మార్కెట్ అయితే జరుగుతుంది. మేకలు, మేక పిల్లలు, ఎర్ర పొటేళ్ళు ఇక్కడ ఎక్కువ ఫేమస్ అనమాట. ఈ మార్కెట్లో ఏమున్నాయి, ఏం రేట్లు పోతున్నాయి అనే కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోలో ఎక్కడో దగ్గర మీకు ఇన్ఫర్మేషన్ ఉంది పర్వాలేదు అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి మనం అయితే మార్కెట్లోకి నేరుగా ఈ డీటెయిల్స్ కనుక్కుందాం. మార్కెట్లో రైతులు కానీ వ్యాపారస్తులు కానీ చూద్దాం. ఎక్కడైతే కొన్ని మేకల బ్యాచ్ అయితే ఉండదు, ఈ బ్యాచ్లో ఏం జరుగుతున్నాయని. ఆయన నేనా ఏం పొటేళ్ళ మేకలు వచ్చినాయి ఈసారా?
మాయనా ఈ పొద్దు మేక కట్ట తీసుకుంటే
ఎన్ని మేకలు ఉన్నాయినా?
ఇంకా పది మేకలు.
పిల్లలు కూడా ఉన్నాయా? ఏం రేటు చెప్తాను రా?
ఈ లక్ష ఇరవై వేలు చెప్తే కట్ట కట్ట
మొత్తం కట్టకట్ట కట్టకట్ట లక్ష ఇరవై వేలు. ఏమన్నా అడుగుతాండ్రానా?
అడుగుతా, ఈ సింగిల్ సింగిల్ అడుగుతాను.
ఏం చేస్తావు? మే మేక జత ఏం చెప్తాండ్రా? జత మీద
ఏ మేకలు పట్టి రేటు చిన్నది ఉండా పెద్దవి ఉండాయా అట్లా
మేకలు బట్టే. ఫ్రెండ్స్ ఇవి చూస్తే మొత్తం ఈ బ్యాచ్ లో మొత్తం మేకల్నే ఈ బ్యాచ్ మొత్తం లక్ష పైన చెప్తారు అనమాట.
ఇట్లా పట్టుకోపా పట్టుకోపా ఇట్లా పట్టుకో అగ్గి
లక్ష చిల్లర, ఒక లక్ష రూపాయలు అటు చెప్తాను బ్యాచ్ లో. దీంట్లో కొన్ని మేకలు పిల్లలు అన్ని కలిపి ఉన్నాయన్నమాట. ఇంకా విడదీసుకుంటే రేటు మారుతుంది అనమాట.
పగడే పగడలేమా
ఇక్కడైతే ఎక్కువ ఎర్రగొర్రెలు ఉంటాయి. ఎర్రగొర్రెలు, ఈ ఎర్రగొర్రెలు ఎర్ర పొటేళ్ళు అనేది ఎక్కువ ఉంటాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే వ్యాపారం జరుగుతుంది పొటేళ్ళు. చూడవచ్చు మనం.
అయితే వ్యాపారాల మీద ఉన్నారు ఆ బ్యాచ్ లో. అయితే ఇక్కడ చూద్దాం, సింగిల్ సింగిల్ ఉన్నాయి, సింగిల్ డబుల్ గా. ఇవైతే ఏం చెప్తారో అడుగుతాం. హాయ్నా, ఏం చెప్పారనా? పొటేన్లా గొర్రెలా? పొటేన్లా గొర్రెలా? ఏం చెప్తానరా? ఇరవై ఆరు రెండు కలిపి. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై ఆరు ఆరు రూపాయలు చెప్తున్నాడు. రెండు పొటేన్లు, ఎర్ర పొటేన్లు ఇవే. ఎంత వెయిట్ ఎంత పడతాయినా? పద్దెనిమిది పడతాయా? అది పదహారు, ఇది పద్దెనిమిది. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే అది ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నాడు. ఒకటి వచ్చి వెయిట్ వచ్చేసరికి పద్దెనిమిది కిలోలు, లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ఆరు కిలోలు పడుతుంది. అది వచ్చి పదహారు కిలోలు చెప్పాడు. పదహారు కిలోలు అంటే ముప్పై రెండు కిలోలు పడుతుంది అన్నమాట. థర్టీ టూ కిలో పడుతుంది లైవ్ వెయిట్. ఇది వచ్చి థర్టీ సిక్స్కి పడుతుంది లైవ్ వెయిట్. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ రెండు పొటేన్లు ఉన్నాయి, ఇవి ఏం చెప్తారు? నా ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావా? రెండు కలిపా? పొటేన్లే కదా. ఫ్రెండ్స్ చూస్తే సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. పదినేళ్ళు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తాను అనమాట. పిల్లలు వచ్చి ఏజ్ వచ్చేసరికి ఒక ఆరు నెలలు ఏజ్ ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక పదమూడు కిలోలు అట్లా పడతాయి అనమాట. రెండు కిలో ఒకటి పదమూడు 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 అట్లా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఇరవై ఆరు కిలోలు పడుతుంది అనమాట. థర్టీ పదమూడు రెండు ఇరవై ఆరు కిలోలు పడుతుంది, ట్వంటీ సిక్స్ కిలోలు పడుతుంది. మామూలుగా అయితే మటన్ వచ్చేసరికి థర్టీన్ కిలో అట్లా పడుతుంది అనమాట. ఏం చెప్పినా బొట్టెలా? ఏం చెప్తున్నావా? అనా పన్నెండు వేలు. ఫ్రెండ్స్ ఇది చూస్తే పన్నెండు వేలు అయితే చెప్తున్నాడు. ట్వెల్వ్ థౌసండ్ అయితే చెప్తాను అనమాట. పన్నెండు ఆరు రూపాయలు చెప్తున్నాడు ఒక పొట్టేలు. ఇది ఇది ట్వెల్వ్ థౌసండ్. ఏం చెప్తున్నాడా పోతావా? ఇక్కడ మేకపోతే ఉంది, అది ఏం చెప్తున్నా చూద్దాం. నా ఏం చెప్పారా?
అయిపోయిందిలే, ఎంతన్నా కానీ చెప్పిన అయిపోయి పెద్దవాళ్ళు చెప్పినాక ఓ మాట వినాలా, అయిపోయింది.
ఏ లెవెన్ థౌసండ్ అయితే ఈ పోత అయితే లెవెన్ థౌసండ్ అనమాట. పదకొండు వేలు వంద రూపాయలు తక్కువ ఉంటాడు. లెవెన్ థౌసండ్ పదకొండు రూపాయలు అయితే అదైతే వ్యాపారం అయిపోయిందంట, చూడొచ్చు మనం. నెక్స్ట్ అయితే ఇక్కడ కొన్ని పోతులు మేకలు ఉన్నాయి, చూద్దాం. ఏం చెప్పానా మేకనా? పద పదమూడు పదకొండా? పదకొండు వేలు. అవి పోతులు పద్దెనిమిది. ఫ్రెండ్స్ చూస్తే ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నాడు, పదినెట్టు రూపాయలు. ఇది వచ్చి వచ్చి పన్నెండు వేలు చెప్తున్నాడు అనమాట, ట్వెల్వ్ థౌసండ్. మేక ఒకటి పన్నెండు వేల రూపాయలు, ఒకటి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నాడు, ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నాడు. పోతులు అయితే ఒక పన్నెండు కిలోలు అట్లా పడతాయి వెయిట్. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఐదు కిలోలు ఆ విధంగా పడతాయి. మేక అయితే పెద్ద మేక అనమాట. నేను చూద్దాం, ఎక్కువ మేకలు వచ్చినట్టు ఉన్నాయి, ఏం రేటు పోతున్నాయి ఏమనేసి.
నా ఏం చెప్పావునా? పద్దెనిమిదా పంతొమ్మిదా? పంతొమ్మిది వేలు. ఫ్రెండ్స్ చూస్తే వెళ్తే నైన్టీన్ థౌసండ్ చెప్తున్నాడు, పంతొమ్మిది ఆరు రూపాయలు చెప్తున్నాడు అనమాట. వచ్చి పోత వచ్చి వెయిట్ ఎంత పడుతుంది అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై రెండు కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక నలభై ఐదు కిలోలు ఆ విధంగా పడుతుంది అనమాట. నైన్టీన్ థౌసండ్ చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఏం చెప్పావునా? మేక ఇది పూత ఏం చెప్తున్నావా?
మేకలా
పదమూడున్నర, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. పదమూడు వేల ఐదు వందల రూపాయలు, పదమూడు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు మేక. ఇది వచ్చి పోత ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావా?
పదిహేడున్నర.
పదిహేడున్నర, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. పదినేళ్ళు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. పోత వచ్చి పోత వచ్చి బాగుంది. వెయిట్ వచ్చేసరికి ఒక పద్దెనిమిది ఇరవై కిలోలు పడుతుంది. ఇరవై రెండు నలభై లైవ్ వెయిట్ వచ్చేసరికి నలభై కిలోలు పడుతుంది. చూడొచ్చు మనం. అక్క ఏం చెప్తాను అక్క? పోతా మేకదా? ఏం చెప్తున్నావు రేటా? అదేనా పద్దెనిమిది వేలా? ఎయిటీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇది అయితే ఎయిటీన్ థౌజండ్ పదినెట్టు ఆయిరం రూపాయలు అయితే చెప్తుంది. ఇదైతే పోతొచ్చి వచ్చి వెయిట్ వచ్చేసరికి ఒక పద్దెనిమిది అట్లా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ఆరు కిలోలు అయితే పడుతుంది అనమాట. ఈడ కూడా వ్యాపారం జరుగుతుండయి. ఏం చెప్తారు కనుక్కుందాం. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం చెప్పాను? ఇరవై రెండు కలిపి twenty seven thousand five hundred అయితే చెప్తున్నాడు. ఈ రెండు పోతులు twenty seven thousand five hundred. Age వచ్చేసరికి ఒక ఎంత వన్ ఇయర్ లేదంటే ఒక పదహైదు నెలలు ఆ విధంగా ఉంటాయి. ఒక్కొక్కటి వచ్చి వెయిట్ వచ్చేసరికి ఒక పద్దెనిమిది ఇరవై కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి నలభై కిలోలు పడుతుంది అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్ రేట్ కాదు. మొత్తం అయితే మేకలు ఎక్కువ ఉన్నాయి ఈ వీడియోలో. ఏం చెప్తారో ఈ మేకలు చూద్దాం. ఏనా పోతులేనా మొత్తమా? నువ్వు పో పో పోతులా మేకలా? మేకలా పోతులా?
రెండు మేకలు మూడు
ఏం చేస్తున్నావు జత?
చెప్తాడు ఇరవై వేలు ఒక జత, ఇరవై వేలు ఒక జత. ఏం చేస్తాను అడుగుతున్నాడు.
ఏం చేస్తానా? ఏం చెప్ప అమ్మేదానికి రాలేదా?
అమ్మేదానికే
పాసగల జత రేటు చెప్పమంటే ఇరవై రెండు వేలా?
ఏ పదహారు చెప్పా, పదహారు చెప్పి
అది ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇదైతే కొన్ని మూడు మేకలు ఉన్నాయి, మూడు పోతులు అయితే ఉన్నాయి. ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తానంట, ఇరవై రెండు వేలు అయితే చెప్తానంట. ఇరవై రెండు రూపాయలు చెప్తున్నాడు ఈ బ్యాచ్ లో మేకలు అయితే ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీంట్లో అయితే మేకలు అన్ని మిక్సింగ్ ఉన్నాయి అనమాట. మొత్తం అయితే మేకలే ఎక్కువ జరుగుతుంది, మేకల మేకల మార్కెట్ ఎక్కువ ఉండదు అనమాట. పెద్ద ఏం చెప్పావా పోతురా? ఏం చెప్తానువా మీయా? ఏం చెప్పావునా జత అవే? అన్నా జ ఒకటేనా ఇవే దీంట్లో జత? ఫ్రెండ్స్ చూస్తే అదైతే థర్టీన్ థౌసండ్ చెప్తున్నాడు, పదమూ పదమూడున్నర రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్కటి పోతు ఆ ఒక్కో పోతును మాత్రం దీంట్లో అయితే twenty three thousand five hundred అయితే చెప్తున్నాడు అనమాట. ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఈ బ్యాచ్లో దానికి దీనికి తేడా ఏముందంటే కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవి కాస్త చిన్నవి అనమాట. సో దీనికి దానికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉన్నది. వెయిట్ వచ్చేసరికి ఒక్కోటి పదహైదు కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ముప్పై రెండు కిలోలు అట్లా పడుతుంది అనమాట ఈ బ్యాచ్లో మాత్రం. నెక్స్ట్ చూద్దాం, ఇంకా మొత్తం అయితే మేకలు ఉన్నాయి. ఏం చెప్పావు నా పిల్ల? నువ్వు ఏం చెప్తున్నావా? పోతు పిల్ల మరక? పోతా మరక అంటే మరక ఆరు వేలు, సిక్స్ థౌజండ్, ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు.
మరక ఇది
ఇదైతే మరక ఫీమేల్ అండి, సిక్స్ థౌజండ్ ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు దీన్ని. చూద్దాం ఇంకా మేక మేకలో పిల్లలు ఉన్నాయి. నువ్వు ఏం చెప్పావు మేకన పిల్లనా? పంతొమ్మిదిన్నర. ఏం పిల్లదే? ఒక పోతు పిల్ల, కొదమ పిల్ల, రెండు పిల్లలా? నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. అయితే రెండు పిల్లలు అనమాట, ఒక ఒక మేలు ఒక ఫీమేల్, ఈ మూడు కలిపి నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పంతొమ్మిది అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు. ఈ రెండు పిల్లలు ఆ మేకని పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇవేం చెప్తాను బ్రో? జత ఈ రెండు పోతులు forty four thousand five hundred అయితే చెప్తున్నాడు, నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ పోతులు వచ్చేసరికి దీంట్లో ఒక పెద్ద పోతుంది, ఒకటి చిన్న పోతుంది. ఈ పోతు వచ్చేసరికి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. అది వచ్చే సంవత్సరం మీద ఒక నెల రెండు నెలలు జరిగినచ్చు. ఫార్టీ ఫోర్ థౌసండ్ నాపత్తి నాలుగైతే ఐనూరు రూపాయలు అనమాట. వెయిట్ వచ్చేసరికి ఈ పోతు పెద్ద పోతు వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు అటు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక యాభై కిలోలు పడుతుంది అనమాట. అది వచ్చి కాస్త చిన్నది, అది వచ్చి ఒక పద్దెనిమిది కిలోలు పద్దెనిమిది రెండు ముప్పై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వచ్చి పడుతుంది అనమాట. బ్యాచ్లో అయితే వ్యాపారం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి, చూద్దాం ఏం చెప్తారు అనేసి.
ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ లో కూడా వ్యాపారం జరుగుతుండే, చూద్దాం. అన్నా మీరేనా? ఎన్ని ఉన్నాయన్నా? ఆరు ఉన్నాయి. ఏం చేస్తాను జత అన్నా? మొత్తం కలిపి డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తాను ఉంటాయి ఈ బ్యాచ్ లో. రెండు నాలుగు ఆరు సెవెంటీ ఎయిట్ థౌసండ్ అనమాట. ఇరవై ఎట్టాయిరం రూపాయి, సెవెంటీ ఎయిట్ థౌసండ్ అయితే ఈ బ్యాచ్ మొత్తం కలిపి ఈ డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తాను అనమాట. ఈ బ్యాచ్లో దీంట్లో ఏజ్ ఎంత ఉంటుందంటే దగ్గర దగ్గర ఒక పద్నాలుగు నెలలు లేదంటే పదహైదు నెలలు ఆ విధంగా ఉండొచ్చు, ఒకటిన్నర సంవత్సరం లోపల అనమాట. వెయిట్ వచ్చేసరికి ఒక పదహారు కిలోలు పదిహేడు కిలోలు అటు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ఐదు కిలోలు ఆ విధంగా పట్టవచ్చు. దీంట్లో అయితే చెప్పడం అయితే డెబ్బై వేలు చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది. నీకు ఇదే విధంగా ఇదే పోతులో అక్కడ చెప్తాను, అక్కడైతే వ్యాపారం జరుగుతుంది. చూద్దాం ఈ వ్యాపారం అయితే ఏం చెప్తాంటారో కనుక్కుందాం అనమాట. దీంట్లో అయితే రెండు నాలుగు ఐదు ఆరు పోతులు ఉన్నాయి.
అవి అమ్మేసాంలే.
ఏం చెప్తానా? ఏం రేటుకి అమ్మినారా?
అవి రెండు ఇరవై ఐదు వేలకు అమ్మేసాంలే.
ఇరవై ఈ రెండు కలిపి ఈ నల్లై రెండు కదా ఫ్రెండ్స్.
ఇరవై ఐదు వేలు.
చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే వ్యాపారం అయిపోయిందంట, సోల్డ్ అయిపోయినాయి. ఇరవై అంజారు రూపాయలు ఒక్కొక్కటి ఆడికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనమాట. ఈ ఈ బ్యాచ్లో ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు వ్యాపారం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనం ఇక్కడ పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్లో పన్నెండు అయితే ఐనూరు రూపాయలకి అనమాట ఈ బ్యాచ్లో. ఇంకా ఇవి కూడా అంతే సేమ్, ఇది కూడా అంతే, కొంచెం అదే సైజు అదే సైజు పోతలు అనమాట. ఇవి కూడా ఇవి కూడా యావరేజ్గా పన్నెండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు ఆ విధంగా అయితే చెప్పిండొచ్చు. అది కూడా అంతే పన్నెండు వేల ఐదు వందలు. ఈ బ్యాచ్లో మనం చూసాం కదా డెబ్బై వేలు చెప్పారు కదా, ఇది కూడా అంతే డెబ్బై వేలు అంటే ఆరు పోతలు అంటే ఆరు పోతలు అరవై, ఆరు రెండు పన్నెండు డెబ్బై రెండు, పదకొండు వేలు పన్నెండు వేలు ఆ విధంగా చెప్తాను అనమాట. ఈ బ్యాచ్లో కూడా వ్యాపారం జరుగుతుంది, పదకొండు వేలు పన్నెండు వేలు ఆ విధంగా చెప్తాను. సో ఇక్కడ ఒక ఎర్ర పొటైన్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో వ్యాపారం జరుగుతుంది, చూద్దాం ఏం చెప్తారు ఏమనేసి. రెండు నాలుగు ఐదు ఐదు పోతులు అయితే ఉన్నాయి. వ్యాపారం అయితే అయిపోయినట్టుంది, చూద్దాం ఏం రేటుకి అమ్మినారు ఏమనేసి. అయిపోయి అయిపోయినట్టు ఉండదు. నో ఎవరైనా మీయేనా కొనేసారనా? ఏం రేటు పడిందినా? ఏం రేటు? పదమూడు అన్నారా? ఫ్రెండ్స్ ఇవి చూస్తే థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. ఎర్ర ఎర్రపొట్టేళ్ళు అన్నమాట. ఇవి వ్యాపారం అయితే అయిపోయింది థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే పదమూడు అయితే ఐనూరు రూపాయలు అనమాట. ఈ బ్యాచ్లో పిల్లలు మొత్తం పొటేల పిల్లలు రెండు నాలుగు ఐదు పిల్లలు అనమాట. అంటే ఏజ్ వచ్చేసరికి అంతా ఒక ఆరు నెలలు అట్లా ఉంటాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక పది కిలోలు ఇరవై కిలోలు లైవ్ వెయిట్ పడుతుంది. ఒక పది కిలోలు తొమ్మిది పది అట్లా వెయిట్ పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక ఇరవై ఇరవై కిలోల లోపల పడుతుంది అనమాట. Thirteen thousand five hundred. Next ఇక్కడైతే మేకలు ఉన్నాయి. ఈ బ్యాచ్లో కూడా మేకలు ఉన్నాయి, మేకలకు సంబంధించి ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం చెప్తారో చూద్దాం ఒకసారి కనుక్కునేద్దాం మనము ఈ బ్యాచ్లో.
ఇవైతే వ్యాపారం అయితే అయిపోయింది. అయిపోయింది అమ్మేసావా? ఏం రేటుకి అమ్మేసావునా? ఇరవై నాలుగున్నర. Okay, very good. Friends చూస్తే ఇవి చూపించాను ఇందాక, ట్వంటీ ఫోర్ థౌసండ్కి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. ఈ బ్యాచ్లో పోతులు అయితే ఉన్నాయి, చూద్దాం. అన్నా రాయనా, ఏ ఎన్ని ఉన్నాయన్నా? ఏం రేట్ అన్నా? పదహారు వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పోతులు ఉన్నాయి. పదహారు వేలు, సిక్స్టీన్ థౌసండ్ అయితే వ్యాపారం చెప్పినాడు. పదహారు వేల రూపాయలు అయితే చెప్పినాడు. పదహారు వేల రూపాయలు అయితే చెప్పినాడు జత మీద పోతులు పదహారు వేల రూపాయలు అయితే చెప్పినాడు. వ్యాపారం అయితే జరుగుతుంది. మొత్తం పన్నెండు అంటే ఆరు బ్యా ఆరు జతలు ఉన్నాయన్నమాట. సిక్స్టీన్ థౌసండ్ అంతా one one year one year age ఉంటాయి. వన్ ఇయర్ కంటే తక్కువ ఉండొచ్చు. పదహారు వేలు, ఎనిమిది వేలు అనమాట. ఒక్కొక్కటి ఎనిమిది వేల రూపాయలు అటు చెప్తాను చూడండి. ఎయిట్ థౌజండ్, ఎట్టాయి రూపాయలు ఒక్కొక్కటి. ఈ బ్యాచ్లో అయితే ఎనిమిది వేల రూపాయలు అనమాట. ఫ్రెండ్స్ అవి అయితే లోడ్ అయిపోయినాయి. దాంట్లో కొన్ని అయితే రేటు చెప్తున్నాం, కొన్ని అయితే ఇంకా జరుగుతున్నాయి. ఇక్కడ చూసాం కదా, ఇక్కడ అయితే బ్యాచ్లో అయిపోయినాయి అనమాట. ఈ సంతలో చాలా వరకు అయితే మేకలు చూసినాము. ఇంకొక కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఇంకొక వీడియో చూద్దాం. sundupalli మార్కెట్లో రెండో వీడియోకి వచ్చేసరికి పొటేళ్ళు ఏమన్నా ఉంటే దాంట్లో పొటేలు బ్యాచ్లు ఉన్నాయి కొన్ని, దాంట్లో చూద్దాము. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాం అనమాట. ఓకే అండి, వీడియో చూసిన వాళ్ళందరికీ thank you.